Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తో కలిసి మార్నింగ్ వాక్ లో పాల్గొన్న కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్, సివిల్ సప్లై కార్పొరేషన్ మాజీ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్, కార్పొరేటర్లు తోటరాములు, ఐలేందర్ యాదవ్, నాయకులు కలర్ సత్తన్న, సత్తినేని శ్రీనివాస్, ఉల్లాల శ్రీనివాస్ గౌడ్, బేజిగం మధు, చొక్కారపు చంద్రం, రవి నాయక్, కేమసారం తిరుపతి, జిఎస్ ఆనంద్, గూడెల్లి రాజ్కుమార్, అంజీ యాదవ్ పాల్గొన్నారు.
ఈరోజు కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టేడియంలో వాకర్స్తోని కలిసి ప్రచారం చేయడానికి గంగుల కమలాకర్ గారి నాయకత్వాన మా పార్టీ శ్రేణులందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాకర్స్ని కలిసి ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసేసి చాలా స్పష్టంగా చెప్పినాం. పార్లమెంట్లో మరి మనం గలం విప్పాలంటే, కరీంనగర్ని ఒక అభివృద్ధి నియోజకవర్గంగా చేయాలంటే తప్పనిసరిగా మరి బీఆర్ఎస్ అభ్యర్థి గులాబీ జెండా ఉద్యమకారుల్ని నన్ను గెలిపించాలని చెప్పి మేము ప్రార్థిస్తూ తిరగడం జరిగింది. దీంట్లో చాలా స్పష్టంగా చెప్పినాం. మేము నేను పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటి ఐదు సంవత్సరాల లోపల చేసినటువంటి కార్యక్రమాలు సవివరంగా వివరించడం జరిగింది. మొదటిది, కరీంనగర్ నగరానికి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి స్మార్ట్ సిటీగా దీన్ని తీర్చిదిద్దినాం. అదేవిధంగా కరీంనగర్ నగర ప్రజల చిరకాల వాంఛ చిరకాల వాంఛ కరీంనగర్ నుండి నేరుగా హైదరాబాద్కి రైలు. డెబ్బై సంవత్సరాల ఆ ఆలోచనని నేను రెండు వేల పద్నాలుగులో ఎంపీ గెలిచిన తర్వాత మరి రైల్వే శాఖతో మాట్లాడి, రైల్వే మంత్రిత్వ శాఖతోని అధికారులతో మాట్లాడి ఈరోజు ఆ రైల్వే లైన్ని మరి మోడీ గారితోనే శంకుస్థాపన చేపించడం, గజ్వేల్లో సీఎం కేసీఆర్ గారి నియోజకవర్గంలో మరి అక్కడ శంకుస్థాపన చేపించడం. ఇవాళ రైలు సిద్దిపేట వరకు వచ్చింది. సిద్దిపేట నుండి సిరిసిల్లలో పనులు వేగవంతంగా అవుతున్నాయి. ఈ సంవత్సరం డిసెంబర్ వరకు సిరిసిల్ల వరకు రైలు వస్తుంది. సిరిసిల్ల టు వేములవాడ కంటే మిడ్ మానేర్లో మరి ఒక బ్రిడ్జ్ కట్టాలంటే కొంత సమయం పడుతుంది. వేములవాడ, బోయినపల్లి, కరీంనగర్కి అది వచ్చేస్తుంది. జాతీయ రహదారులు కరీంనగర్ని నాలుగు దిక్కులా కలపాలనేటువంటి అది ఒకటి. అన్నిటికంటే ముఖ్యంగా మరి కరీంనగర్ నగరంలో రివర్ ఫ్రంట్ కోసం గంగుల కమలాకర్ గారి మరి శాసనసభ్యులుగా, నాటి ప్రభుత్వంలో ఒక మంత్రిగా మేము విదేశ పర్యటనలు చేసి దాన్ని మంచిగా సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పి ఆలోచన చేస్తాం. వందల లారీలు, క్రేన్లు, పొక్లెన్లతోని పనులు వేగవంతంగా పనులు మొదలుపెట్టాం, ఒక దశకు తీసుకెళ్ళాం. ఇవాళ మీరు రివర్ ఫ్రంట్ దగ్గర పోతే ఇలా మొత్తం బోసిపోతుంది రివర్ ఫ్రంట్. అయిన పనులు కూడా అది ఆగిపోయినాయి. రివర్ ఫ్రంట్లో కేబుల్ బ్రిడ్జు సుందరంగా సాయంకాలం పూట చాలామంది ఒక మంచిగా ఉండాలని చెప్పి ఆలోచన చేస్తాం, అది కూడా సరిగా మెయింటెనెన్స్ కావడం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా కరీంనగర్ని ఒక విద్యా కేంద్రంగా మార్చాలని చెప్పి ఆలోచన చేస్తాం. మరి త్రిబుల్ IT రావాలనుకున్నాం. ప్రపంచవ్యాప్తంగా మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అంటే నైపుణ్య కేంద్రాలు ఎట్లుంటే చూసి వచ్చాం మేము. సింగపూర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ని నేను వెళ్ళి చూసి వచ్చి దాన్ని తెలంగాణలో రావాలని చెప్పి ఆనాటి కేంద్ర ప్రభుత్వం దగ్గర తిరిగినాం. దురదృష్టవశాత్తు నేను ఓడిపోయిన తర్వాత దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. మా ప్రత్యర్థులు బీజేపీ నుండి బండి సంజయ్ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి రాజేందర్ గారు మాట్లాడుతున్నారు, గులాబీ జెండాకి ఎందుకు ఓటేయాలి, మేమే కదా జాతీయ పార్టీలు మాట్లాడుకుంటున్నారు. జాతీయ పార్టీల ఎంపీలతోని ఒక్క పని కాలేదు. బీజేపీ ఎంపీగా బండి సంజయ్ గారు గెలిచిండ్రు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది, ఐదు రూపాయలు తీసుకురాలేదు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి, ఒక్క అభివృద్ధి కార్యక్రమం తీసుకురాలేదు. ఇంకో నేను ఈ పాంప్లెట్లో వేసుకోక తప్పలేదు. మరి నేను గంగుల కమలాకర్ గారు, నాటి మేయర్ రవీందర్ సింగ్ గారు, మేము వెంకయ్య నాయుడు గారితో కలిసినాం, నితిన్ గడ్కరీ గారిని కలిసినాం, ఇలా రైల్వే శాఖ మంత్రిని కలిసినాం, ప్రకాష్ జావేడ్కర్ గారు కలిసినాం, ప్రధానమంత్రి మోడీ గారు కలిసినాం, పార్లమెంటు గాలం విప్పినాం. ఒక్క బొమ్మ చూపి అని చెప్పండి బండి సంజయ్ గారిని. ఒక మంత్రి దగ్గర పోయి కరీంనగర్ గిది కావాలని అడిగినని చెప్పండి. ఎందుకయ్యారు కరీంనగర్ ప్రజలు ఓట్లు? ఏమంటాడు నిన్న, నేను మూడు లక్షల మెజార్టీతో గెలుస్తా, వినోద్ కుమార్ గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తాడు. రాజకీయ సన్యాసం కాదు, నీకు ఇష్టం ఉంటే సన్యాసం తీసుకుంటే తీసుకో, ఎవరు వద్దంటలేరు. చాలా గొప్ప గొప్ప మహానుభావులు సన్యాసాలుగా ఉన్నారు ఈ దేశంలో పట. స్వామి వివేకానంద కాంచెలు మొదలు పెడితే రామకృష్ణ పరమహంస గారు మంచి వాళ్ళు ఉన్నారు. ఇంకా మనం అప్పుడప్పుడు సినిమాలో చూస్తాం సన్యాసులు, వాళ్ళ భాగవతం కూడా చూస్తాం. నువ్వు ఏ సన్యాసం పుచ్చుకుంటావో నాకైతే తెలియదు, కానీ డెఫినెట్గా పుచ్చుకునే రోజు తథ్యం. అసలు నువ్వు ధర్మం ధర్మం గురించి అని మాట్లాడతావు. ధర్మం అంటే ఏంది? నీ బాధ్యతను నిర్వహించడం ధర్మం. పార్లమెంట్ సభ్యుడిగా నువ్వు నిర్వహించవలసినటువంటి బాధ్యతలు నిర్వహించలేదని చెప్పి నేను చెప్తున్నాను. నేను ఈ విధంగా మాట్లాడితే ఊర్లలో పోస్టర్లు ఇచ్చిండ్రు, అంగన్వాడీలో పాలు గుడ్లు ఇస్తున్నామని. అది నువ్వు నేను పుట్టాక ముందు నుంచే ఈ దేశంలో ఇస్తున్నారు పాలు గుడ్లు అంగన్వాడీ కేంద్రాల లోపల. సరే, వెనకట గుడ్లు ఇచ్చారా లేదో తెలియదు, కానీ అట్లీస్ట్ ఒక గోధుమ చక్కెర బెల్లంతో కలిపాను అంగన్వాడీలు ఒక డెబ్బై ఏళ్ళ నుంచి వెళ్ళిన అంగన్వాడీలు.
జాతీయ ఉపాధి హామీ పథకం రోజు వంద రోజుల పని దినాలు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈ దేశంలో ఉన్నాయి. ప్రతి ఊర్లో నేను అరవై కోట్లు పని దినాలకు పెట్టినా, డెబ్బై కోట్లు పెట్టినా అని గ్రామాల్లో కూడా పోస్టర్లు వేసుకున్నారు. గద అభివృద్ధి కార్యక్రమాలు అవి చట్ట ప్రకారంగా వస్తాయి. ఇలా కార్మికులకి, వ్యవసాయ కూలీలకి, గ్రామాల్లో ఉన్నటువంటి పేద వర్గాలకి వంద రోజుల పని దినాలు అనేది రెండు వేల ఐదుల చట్టం వచ్చింది. అది కూడా తెలియకపోయా మన ఎంపీకి, అవి కూడా నేనే ఇస్తున్నానని చెప్పుకోబట్టే. ఎందుకు చెప్పుకోవడానికి ఏమి లేదు. ఇవాళ మేము స్మార్ట్ సిటీ నిధులు తీసుకొస్తే దాన్ని అమలు చేసిండ్రు మా గంగుల కమలాకర్ గారు. ఇంత గొప్పగా ఇలా తీర్చిదిద్దినం దీన్ని. అంటే పార్లమెంట్ సభ్యుడు అనేవాడు ఢిల్లీలో కొట్లాడాలి, ఏం కావాలని మాట్లాడాలి, తీసుకొని రావాలి. ఇవాళ నితిన్ గడ్కరీ దగ్గరికి వచ్చి రాజీవ్ రహదారిని జాతీయ ఎక్స్ప్రెస్ వేగా చెప్పాలని గొంతు చించుకొని పార్లమెంట్లో మాట్లాడిన ఆ వీడియోస్ అన్నీ కూడా సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి, చూడండి. ఎవరు నాకైతే కరీంనగర్ ప్రజల అడిగే హక్కు నాకున్నది, ముఖ్యంగా నగర ప్రజలు. ఎందుకంటే నేను ఇంత గొప్పగా నా వంతు కర్తవ్యాన్ని నిర్వహించిన, నేను ఇంకా చేయాలని ఉన్నది, ఒక గొప్ప విద్యా కేంద్రంగా చేయాలన్నది, ఒక ఐసర్ లాంటి ఇన్స్టిట్యూట్స్, త్రిబుల్ IT లాంటి ఇన్స్టిట్యూట్స్ తీసుకొస్తాం, మీరు గెలిపించండి తప్పనిసరిగా. నేను ఎంబడ
ఇచ్చిన ఆశీర్వాదం ఇవ్వాలి రాజు.
స్మార్ట్ సిటీ తీసుకొచ్చాను మనమమ్మ. చూస్తున్నారా, వింటున్నారా? ఏనమ్మా,
కొంచెం వినోద్ కుమార్ సార్కు ఓటేయండి. ఈ డెవలప్ అంతా తనున్నప్పుడు అయింది, దాని తర్వాత
కులాలు మతాలు అవన్నీ పట్టించుకోము, ఓన్లీ డెవలప్మెంట్. మా సిటీ ఎంత బాగా. Thank you please. మీకు తెలుసు కదా డెవలప్మెంట్.
ఈ టౌన్ ఈ టౌన్ డెవలప్ చేసింది మీ ఇద్దరమే.
యా
అంత ముందు వాళ్ళు చేయలే, ఫ్యూచర్ వాళ్ళు చేయరు. ఇప్పుడు
కమలాకర్ గారు, మేమందరం ఢిల్లీకి అదంతా వెళ్ళి స్మార్ట్ సిటీ పట్టుకొచ్చేంత బాగా చేస్తాము. కులాల పేరు మీద మతాల పేరు మీద లొల్లి పెట్టుడు కాదు, మనం సిటీ బాగు చేసుకోవాలి. ఇంకా బాగా చేసే ఆలోచనలు మాకున్నాయి బ్రహ్మాండంగా దీంట్లో.
దయచేసి ఈసారి డెవలప్మెంట్ కోటేరి మేము ఇద్దరం కలిసి డెవలప్ చేసినాం. కరీంనగర్ అంతా కళ్ళ ముందు కనబడుతున్న డెవలప్మెంట్ మాదే.
ప్లీజ్
మళ్ళొక అవకాశం
ఓకే, మహిళలు వస్తారు కొంచెం, అంటే వాళ్ళకు కొంచెం మనం అటు మీరు మధ్యలో ఉండరు, మీరు వెళ్తాం
అట్లా వెళ్ళిపోతారు. జస్ట్ ప్లీజ్ గో త్రూ.
డెవలప్మెంట్ కంటిన్యూ కావాలి.
చాలు, మాట్లాడే టైం కాదు ఇది. మన మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలి. ఇలా వెయ్యి కోట్లు పట్టుకొచ్చి సిటీ ఇంత డెవలప్.
నమస్తే బ్రదర్. నమస్తే. కారు తోటే బార్ డెవలప్మెంట్ కోటేరు బార్.
చూస్తున్నారు
నడు నడు
ఫాన్.
ఇగో ఇగో నువ్వు జరుగు జరుగు, నువ్వు ఇట్లా.
నాగన్నదా?
ఇగో శ్యామల ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ
ఈసారి మీరు చేయండి, ఇంకొక అద్భుతాన్ని సృష్టిస్తాం కరీంనగర్లో. నేను చెప్తున్నా, ప్రామిస్ చేస్తున్నా, వరల్డ్ క్లాస్ ఇన్స్టిట్యూషన్స్ పట్టుకొస్తాం. మాకు ఇద్దరికి ఆలోచన ఉన్నది, జస్ట్ ఓటు చేయండి.
మా డెవలప్మెంట్ కళ్ళ ముందు పడుతుంది కానీ
ప్లీజ్
ఇరవై ఐదేళ్ళ వాకింగ్ చేయబట్టి మీరు ఇరవై ఐదేళ్ళ
డెవలప్మెంట్ ఓటు. ఇంకా ఐడియా వస్తుంది ఈ కరీంనగర్ ఎట్లా డెవలప్ చేయాలి. నేను గంగుల కమలాకర్ గారు ఎగ్జిక్యూట్ చేస్తాం మేము.
నన్ను ఆశీర్వదించారు కొంచెం వినోదం ఇస్తే ఇద్దరం కలిసి పని చేస్తాం.
నేను మంచిగా యాక్టివ్ పర్సన్.
అదే రామరెడ్డి ఏనా రామరెడ్డి
రామరెడ్డి పటేలు.
అటు పోయేద్దాం
నిండా పొద్దున పొద్దున చేసిన గుర్తుంటే చాలు.
లేదు మామ, కరీంనగర్ ప్రజలు మాత్రం బతికినంత కాలం మీకు రుణపడి ఉంటారు.
అన్నా. యా, thank you.
ఈ Smart సిటీ.
అదొక అదొకటి ఒకటి స్మార్ట్ సిటీ చాలాసార్లు చెప్పినా మీకు అంత అవగాహన లేదు. వెయ్యి కోట్ల పట ఏడు వందల కోట్లు ఖర్చు పెట్టి మేము కప్పిస్తున్నాం, గవర్నమెంట్ గారు రాసిచ్చిన తర్వాత ఖర్చు అయ్యే దాంట్లో thirty three percent one third cost రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పి ఇప్పించిన. అయితే నష్టమైతే కూడా మీరు భరిస్తారా అని చెప్పారు. యాన్యుటీ కదా, యాన్యుటీ అని పెట్టారు, అది కూడా ఒప్పించిన. ఇవాళ రైలు డెవలప్మెంట్కి మీరందరూ youngsters, just vote for development. Yeah, చేస్తాం. ఓట్ ఫర్ డెవలప్మెంట్ అన్న యంగ్స్టర్స్. మీకు తెలుసు కదా, స్మార్ట్ సిటీలో కూడా నేను వెయ్యి కోట్లు పట్టుకొచ్చినాను. గంగుల కమలాకర్ గారు వెయ్యి కోట్లు పట్టుకొచ్చినాను. నా మీద మేయర్ సిటీని అద్భుత నగరంగా తీర్చిదిద్దేంత వరకు మేము విశ్రమించాము. ప్లీజ్ మీరు డిస్కషన్ చేయండి. కమ్యూనలు, కులాలు, మతాలు మీద కాదు ఇప్పుడు మనం ఓటు వేయవలసింది.
వెడల్పు ఉండదు.
రవి ఇట్లా.
अच्छा कर रहे ये उम्र में గ్రేట్.